ఈ నెల 9న జరిగే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలు సజావుగా, నిష్పక్షపాతంగా జరిగేలా అంకితభావంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం మెదక్ జిల్లా మంబోజిపల్లి గ్రామంలో గీతా హైస్కూల్ నందు, మెదక్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన TGPSC గ్రూప్ 01 ప్రిలిమ్స్ టెస్ట్ పరీక్ష కేంద్రాలను సందర్శించారు. పరీక్ష పగడ్బందీగా నిర్వహణపై ఇన్విజిలేటర్స్కు అవగాహన సదస్సు కార్యక్రమంలో పరీక్షల సమర్థ నిర్వహణకు కలెక్టర్ తగు సూచనలు చేశారు.
అన్ని సెంటర్స్ చూసుకోమని చెప్పిండ్రు. ఎవరైనా మొబైల్ సో ఇది ఆ సీసీటీవీలో కనిపించే విధంగా ఉండాలి. ఇక్కడ నుంచి ఇట్లా నిలబడి మీరు ఓపెన్ చేయరు, ఇటు సైడ్ నిలబడాలి. ఇటు సైడ్ నిలబడి సో that మీకు దాంట్లో మొత్తం అంతా విజిబుల్ కావాలి, ఎవరు ఏం చేస్తున్నారు ఏంటనేది నాకు అనిపించే విధంగా పర్ఫెక్ట్ అవుతుంది.
మారినప్పుడు వాటిని మనం పాత రూల్ దీనికి ఉండదు. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ రూల్స్, ఎగ్జామినేషన్ చాలా కామన్ రూల్స్ ఉంటాయి. కానీ SSC examination different, inter different, ఇంకొకటి డిఫరెంట్, ఇంకొకటి డిఫరెంట్, ఇది కూడా డిఫరెంట్. కాబట్టి ఇందులో స్పెసిఫిక్గా ఏ అంశాలు చెప్పారో వాటిని నోట్ చేసుకుని వాటిని ఫాలో అయితే ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి. ఎంతమంది ప్రజెంట్ అయ్యారు, ఆ ప్రజెంట్ అయిన వారి నెంబర్ తోటి మన దగ్గర ఉన్న ఓఎంఆర్ షీట్ మ్యాచ్ అవ్వాలి. చాలా సందర్భాలు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆయన కావాలనే బుక్లెట్లో పట్టుకొని వెళ్ళిపోతాడు OMR sheet. So invigilator held responsible for that. కాబట్టి ఇన్విజిలేటర్ ప్రతిదీ చెక్ చేసుకొని మీరు అందరు సాటిస్ఫై అయినాకనే క్యాండిడేట్లు అందరూ బయటకోవాలి. అది 10 నిమిషాలు అవనండి, ఇంకొక 5 నిమిషాలు ఎక్స్ట్రా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది టెన్షన్ పడితే అయిపోయే పని కాదు. జాగ్రత్తగా ప్రతి క్యాండిడేట్ ఓఎంఆర్ షీట్ మన చేతిలోకి వచ్చిందా లేదా చూసుకొని ఆ క్యాండిడేట్ ముందర ఒక కవర్లో పెట్టి సీల్ చేస్తే మీ డ్యూటీ అక్కడికి అయిపోతే అక్కడ నుంచి తీసుకు.
లాస్ట్ ఎంత టైం? అది కాదు, మనకి ఎంట్రన్స్ 10:30కి ఎగ్జామ్ ఉంది. సో 10 o'clock బంద్ అయిపోతుంది. సో 10:30 వరకు ఉంది కాబట్టి మనకి ఎస్ఎస్సి ఇంటర్మీడియట్లో అంటే లాస్ట్ టైం ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒక 3-4 మినిట్స్ గ్రేస్ టైం కూడా ఇచ్చినారు. సో దీనికి గ్రేస్ టైం లేదు. సో 10:30కి ఎగ్జామ్ ఉన్నా కానీ 10కే లాస్ట్. సో మేము మీడియాలో కూడా బాగా టైం ప్రచారం చేసి టీఎస్పీఎస్సీ సైడ్ నుంచి కూడా వాళ్ళు చేసినారు. సో 10 o'clock బంద్. సో 10 o'clock entrance కూడా అక్కడ క్లోజ్ చేసేసేయండి ఎంట్రన్స్. సో 10 వరకు ఎవరైతే వస్తారో వాళ్ళే అలౌడ్. అదేవిధంగా బయోమెట్రిక్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 9:30 కల్లా బయోమెట్రిక్ స్టార్ట్ అవుతుంది. సో బయోమెట్రిక్ కూడా ఇది ఏంటంటే ఇది ఆఫ్లైన్ మోడ్ అని కూడా ఆ ఇన్విజిలేటర్ వల్ల కూడా కొద్దిమంది ఇబ్బంది పడడం జరిగింది. సో అందుకనే మీకు ఏమేమైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, సో ఎగ్జామ్ ఎగ్జామ్కి చేంజ్ అవుతూ ఉంటాయి ఇన్స్ట్రక్షన్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి. సో దీంట్లో ఏమేమైతే ఉన్నాయో కూడా ఒకసారి జాగ్రత్తగా చదవండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇప్పుడే అడగండి, డౌట్స్ అంతా కూడా క్లారిఫై చేసుకోండి. సో క్లారిఫికేషన్ లేకుండా ఏవి కూడా రేపు వెళ్ళొద్దు. సో అదేవిధంగా మళ్ళీ మీ చీఫ్ సూపరింటెండెంట్ కూడా ఆల్రెడీ వాళ్ళకి మొత్తం అన్ని ఐడియా ఉంటుంది కాబట్టి మన తర్వాత కూడా రేపు ఏమైనా డౌట్స్ వస్తే కూడా ఇమీడియట్గా మీరు డిసిజన్ తీసుకునే బదులు మీ చీఫ్ సూపరింటెండెంట్ని వాళ్ళని అడిగి దాని ప్రకారంగా డిసిజన్ తీసుకోండి. సో మళ్ళీ సెకండ్ పాయింట్,
ప్రాపర్గా సీల్ అయిన కవర్లే వచ్చాయి ఇక్కడికి, రైట్? ఆ తర్వాత మన ముందే అవన్నీ మన సంతకంతో అవి ఓపెన్ చేశారు, మన ముందే సీల్ చేశారు. కాబట్టి ఇంకా ఈ సెంటర్లో ఈ హాల్లో ఏమి తప్పు జరగలేదని ఒక మెసేజ్ని పరీక్ష రాస్తున్న క్యాండిడేట్కి.
సో ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా మీరు ఏం చేసుకోవాలంటే ఎవరిది కూడా మొబైల్స్ అలో చేయొద్దు. సో మొబైల్స్ అలో ఈవెన్ పోలీస్ వాళ్ళకు కూడా ఏం చెప్పినామంటే not only the entrance point, even in the boundary దగ్గర కూడా పోలీస్ వాళ్ళని పెట్టమని చెప్పినాం. ఎవరన్నా ఇక్కడ ఈ బౌండరీ వాళ్ళు జంప్ చేసి లోపల రావడము, బయటికి పోవడము అటువంటివన్నీ కూడా జరగకుండా ఉండమని కొద్దిగా సీరియస్గా పోలీస్ వాళ్ళకు కూడా చెప్పినాం. అదేవిధంగా లాస్ట్ టైం కామారెడ్డిలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అప్పుడు ఏమైంది అనేసి అంటే, సో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అప్పుడు సో మార్నింగ్ మార్నింగే వాళ్ళు సమ్ 8 o'clock ఆ టైంలోనే వాళ్ళు సమ్ పేపర్ తీసుకొని సో పెట్టేసేసి వాళ్ళు ఎప్పుడో 6 o'clock 7 o'clock mobile పెట్టేసారు. సో అందరిది ఫ్రిస్కింగ్ చేసి అంతా లోపలికి పంపించినప్పుడు ఎవరి దగ్గర కూడా మొబైల్స్ లేవు. సో అంతా పోలీస్ వాళ్ళు చెకింగ్ అయిపోయి అంతా పేపర్ గీపర్ వెళ్ళిపోయినాక సో వాళ్ళు ఆ టైంలో ఎప్పుడైతే మనం పేపర్స్ ఓపెన్ చేస్తామో ఆ టైంలో అక్కడ ఉన్న మొబైల్ తీసుకొని వచ్చేసి ఫోటో తీసుకొని మళ్ళీ వాళ్ళు వాట్సాప్లో పంపిస్తారు. సో ఇట్లాంటివి అయ్యే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సో మార్నింగ్ కూడా అక్కడ ఎవరెవరైతే మరి ఇప్పుడు ఆ ఇన్విజిలేటర్స్ కానివ్వండి, వేరే స్టాఫ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే స్టాఫ్, సో వాళ్ళు ఈ ఫోన్స్ ఏవి కూడా మీ దీంట్లో పెట్టుకోవద్దు. సో తేకపోవడం బెటర్, బట్ తెచ్చినా కానీ కూడా బైక్స్లలో అక్కడిక్కడ ఫోన్స్ ఏవి కూడా పెట్టుకోవద్దు. సో అది కూడా ఒకసారి చీఫ్ సూపరింటెండెంట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సిఎస్ లెవెల్ కూడా ఇప్పటికీ మాకు 3 వీడియో కాన్ఫరెన్స్ సిఎస్ లెవెల్ కూడా జరిగినాయి. సో ప్రభుత్వం కానివ్వండి, టీఎస్పీఎస్సీ బోర్డు కానివ్వండి, టీఎస్పీఎస్సీ చైర్మన్ కూడా వాళ్ళతో కూడా ఇంకొక 3-4 వీడియో కాన్ఫరెన్సెస్ ఇప్పటి వరకు జరిగినాయి. సో అన్ని ఆస్పెక్ట్స్ కూడా మనం కేర్ తీసుకునే విధంగా అన్నీ కూడా టోటల్గా వాళ్ళు ఒక ప్లాన్డ్గా మొత్తం అంతా ఇప్పటి వరకు చేసుకొని వచ్చినారు. సో ఆల్మోస్ట్ ఇంకొక 2 డేస్లో మనకి ఎగ్జామ్ అయిపోతుంది. సో ఈ లాస్ట్ లెగ్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా అందరూ కాన్సన్ట్రేషన్తోని సో జాగ్రత్తగా, అంటే ఆల్రెడీ మీరు ఇంతకుముందు చేస్తుంటే కూడా కాన్ఫిడెన్స్గా ఉన్నా కానీ కూడా మీకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్లో చెప్పినారో ఇదే కాకుండా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మీ అందరికి ఇచ్చినారు. సో ఆ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఇవన్నీ కూడా మొత్తం చదివి ఏది కూడా మనకి మిస్టేక్ కాకుండా ఒకసారి ఎన్ష్యూర్ చేసుకోండి. సో లాస్ట్ టైం కూడా గ్రూప్స్లో నేను ఇంతకుముందు చూసినప్పుడు కూడా ఇన్విజిలేటర్స్తో కూడా కొన్ని మిస్టేక్స్ జరిగాయి.